హాయ్ అండి. ఏంటి అక్క ఇన్ని చౌలీలు వేసుకుని ముందు పెట్టుకుని కూర్చుంది, ఏమైనా అమ్ముతుందా అని అనుకోవచ్చు. ఇవి అమ్మే చౌలీలు కాదండి, నేనేం అమ్మట్లేదు. ఇవి అన్నీ కూడా మా సిస్టర్ చౌలీలు collection అన్నమాట. ఇన్ని ఉన్నాయి అసలు, ఇన్ని ఉన్నాయంటే అసలు నేను చూస్తుంటే నాకు మొత్తం మతిపోయింది. నాకు ఈ చౌలీలు చూడగానే నేను ఇవన్నీ మీతో షేర్ చేసుకుందాం, మీకు కూడా ఇలాంటి పిచ్చి ఉండి ఉంటుంది. పిచ్చి అంటున్నానని ఏమనుకోకండి, తను సరదాగా అంటున్నాను. అంటే చౌలీలు అంటే ఇంత ఇన్ని ఐటమ్స్ కొనుక్కున్నదంటే అంత ఇష్టం తనకి, ఎక్కువ చౌలీలకి ఎక్కువ పెడతారన్నమాట. అందుకని చెప్పేసి ఏ ఏది నచ్చితే అది కొనేసుకుంటుంది తన. ఇన్ని చోలీలు ఉన్నాయి కదా, మీకు అన్ని ప్రతిదీ చూపిస్తాను. ఎంత బాగున్నాయంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చోలీలు అనమాట, చాలా బాగున్నాయి. నాకైతే అన్నీ నచ్చినాయి, నాకు చాలా బాగా నచ్చినాయి నాకు. కాకపోతే కొన్ని కొన్ని ఇంత పెద్ద పెద్ద నేను పెట్టలేను, చాలా పెద్దగా ఉన్నాయి. అమ్మో నా మొహం కనిపించట్లేదు చెవులలో, అంత పెద్దగా ఉన్నాయి. మీకు స్టార్టింగ్ ఇక్కడి నుంచి చూపిస్తాను. ఈ బొట్టలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. రెడ్ కలర్ స్టోన్ మొత్తం ఎంత బాగుందో, ఇదంతా స్టోనే, చాలా బాగున్నాయి బొట్టలు. కనిపిస్తున్నాయి మీకు ఇవన్నీ. ఇవి ఇవేమో పార్టీలకి ఫంక్షన్స్కి బయటికి వెళ్ళినప్పుడు అవి అన్నమాట. ఇవి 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 అంటే ఇన్ని పార్ట్స్ కింద చెప్తున్నానంటే ఇందులో బయటికి వెళ్ళినవి, ఇంట్లో పెట్టుకునేవి అలా వేరేగా ఉన్నాయి. ఇవి ఇవి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంట్లో తన పెట్టుకునే చెవులు అన్నమాట ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇగో ఎంత బాగున్నాయి చూసారా చెవులు, చాలా బాగున్నాయి ఇవి. ఈ టైప్లో ఇదొక మోడల్, ఇదొకటి స్టోన్, ఫుల్ స్టోన్, ఎంత బాగున్నాయి అసలు. ఇవైతే ఇంకా బాగున్నాయి అన్నమాట. ఇవి ఎంత పండువి?
వన్ నైంటీ అక్క.
One ninety one ninety rupees అంట. కానీ చాలా బాగుంది. gold కన్నా కూడా మనం ఇవి ఇలాంటివి పెట్టు కొనుక్కుంటే అంటే ఏ శారీ మీద ఏ డ్రెస్ మీద ఈజీగా మనం మ్యాచింగ్ మ్యాచింగ్ పెట్టేసుకోవచ్చు, తక్కువలో అన్నమాట. చాలా బాగున్నాయి. తిని అన్నీ కూడా మ్యాక్సిమం ఎక్కువ రాజమండ్రిలో ఉంటాయి, ఎందుకంటే వాళ్ళది రాజమండ్రి కాబట్టి రాజమండ్రిలో ఎక్కువ కొనుక్కున్నారు. కొన్ని బొంబాయిలోని, కొన్ని కొన్ని వేరే వేరే ప్లేస్లో హైదరాబాద్ అట్లా కొనుక్కుంటాను. ఇంకా ఇవి ఇవి చూడండి, పంజరం చ చెవులీలు, పంజరం పంజరం చెవులు చెవులీలు అంటే అంతే కదా, అయ్యే అంటారు ఇట్లనే పంజరం చెవులీలు. అంటే కొన్ని పేర్లు నాకు తెలియదు, బుట్టలు ఇవి సరిగా ఉంటాయి తెలియదు మరి నాకు పేర్లు.
ఇంకా ఇగో ఇవి ఇదొకటి మెరూన్ కలర్ బొట్లు. ఇవి చూడండి పెద్ద పెద్ద ఇవి. ఈ టైప్ అయితే ఇంత సైజు నేను పెట్టుకుంటాను, మరీ పెద్ద పెద్ద అయితే నా వల్ల కాదు, నేను పెట్టుకోలేను. అంటే నా ఫేస్కి సూట్ అవ్వమాట. మా చెల్లికి అయితే అన్నీ సూట్ అవుతాయి, ఇంత పెద్ద పెద్ద బొట్లు పెడుతుంది, అవి కూడా సూట్ అవుతాయి. ఇవి ఇంకా తక్కువ, ఇంకా ఉన్నాయి, అవి ఇంకా తీయలేదు, మాకు ఇంకా ఓపిక లేక సర్దే ఓపిక లేక ప్రజెంట్ ఇవి పెట్టాం. ఇవి చాలా ఉన్నాయి కాబట్టి ఇవి ఇవి చూపిస్తాను. ఇవి ఏంటి చూసారా, అంటే బ్యాంగిల్స్ కాదండి, రింగ్స్. ఇవి బ్లాక్ కలర్, ఇవి ఏమో gold కలర్. ఈ టైపు ఇవి రెండు ఉన్నాయి. ఇందులో కొంచెం మోడల్స్, ఇవన్నీ రింగ్స్ టైప్ మోడల్స్ ఇవన్నీ ఇవన్నీ ఇవేమో gold కలర్ అన్నమాట. అలాగే ఇది కూడా gold కలర్లోనే ఇవి కింద ఇలా వచ్చింది, రౌండ్ రౌండ్ కింద వచ్చింది, స్టోన్స్ వచ్చింది కింద. ఇవి స్టోన్స్, ఇవి అన్నీ బాగున్నాయి కదా. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి రింగ్సేరా, ఈ రింగ్సే, ఇవి కూడా ఇవి కూడా రింగ్సే. నాకు బాగున్నాయా? నాకు ఏవి బాగున్నాయో చెప్పండి, నేను పట్టుకెళ్ళిపోతాను వెళ్ళేటప్పుడు. యాక్చువల్లీ నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా పిన్ని వాళ్ళ అమ్మాయి అన్నమాట ఇవన్నీ, అంటే మా చెల్లి, ఇవన్నీ చెవులు తనయ్యే. ఒకసారి సరే collection చూపిద్దాము, మా మా ఊళ్ళందరూ చూస్తారని చెప్పేసి అన్నాను. ఇన్ని కలెక్షన్లు ఉన్నాయని నాకు సర్దిదాకా నాకు తెలియదు అన్నమాట. ఇవన్నీ సర్దిన తర్వాత చూసి నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది, ఇన్ని చెవులు పెట్టుకున్నావేంటే బాబు అని. ఇంకా చూపిస్తాను. ఇగో ఇవి ఒకటి, ఇవి ఒకటి. అండ్ ఇవి బ్లాక్, ఇవి బ్లాక్లో లోపల బొట్లు వచ్చినాయి, రింగ్స్లో బొట్లు బాగున్నాయి కదా మోడలు. నా డ్రెస్కి మ్యాచ్ అవుతాయేమో. అలాగే ఇవి చూడండి, ఇవి లైట్ వెయిటే, బరువులేవు. ఇవి ఏంటి, ఇవన్నీ కూడా లైట్ వెయిటే ఉన్నాయి చౌలీలు, బాగున్నాయి. ఇదిగో ఇది ఒకటి బుట్ట కూడా. ఇవి కొన్ని ఎక్కడెక్కడ కొన్న ఇవి నేను చెప్తాను, ప్రజెంట్ మీకు చూపించేస్తాను. చూపించేసాక అప్పుడు తన ఎక్కడ తీసుకున్నది ఏంటన్నది చూపిస్తాను, మీకు చెప్తాను. మామూలుగా బొట్లు మనం పెట్టుకుంటాం కానీ ఇవంట డాన్సింగ్ గర్ల్స్ ఉంటాయి. ఈ చెవులీల పేరు డాన్సింగ్ గర్ల్స్ అంటే డ్యాన్స్ చేస్తాయంట ఇవి. నిజంగా చేస్తున్నాయా? దీనికి కాలేది ఉంది. ఓకే, ఇదిగోండి డాన్సింగ్ బొట్లు అంటే ఇవి, డాన్సింగ్ గర్ల్స్ బాగున్నాయి కదా. అలాగే ఇందులోనే డాన్సింగ్ గర్ల్స్ ఇంకోటి ఉన్నాయి, ఈ టైప్ gold కలర్ స్టోన్ మొత్తం ఇవన్నీ స్టోన్స్. ఇవి వాకింగా, డాన్సింగ్, ఇవి కూడా డాన్సింగ్ అంట, వాకింగ్ కాదు.
అవి డాన్సింగ్ అక్క.
మరి వాకింగ్ గర్ల్స్ ఏమి లేవా?
నెక్స్ట్ ట్రై చేద్దాం.
అది ఇంకా ఇవి ఇవి పెద్ద పెద్ద ఇవి ఫంక్షన్స్ వాటికి పెట్టుకునేమాట ఇవన్నీ కూడా. ఇంకా చూపిస్తాను, ఇవన్నీ చూపించేసా. ఇలా ఈ బొట్లు, యా అసలు ఇన్ని బొట్లు మీకు, ఇన్ని చెవులు మీకు ఎంతమందికి ఉన్నాయో చెప్పండి. ఇన్ని collection అసలు మీ ఇన్ని చెవులు చూసి collection ఇన్ని collection ఉన్నాయని కామెంట్లో పెట్టండి, మాకు కూడా ఇన్ని ఉన్నాయని. అంటే నాకు అనిపిస్తుంది అప్పుడు మా చెల్లిలాగే చాలామంది ఉన్నారు అని అనుకుంటాను నేను. ఎంతమందికి ఇన్ని ఐటమ్స్ ఉన్నాయో చెప్పండి. ఇదొకటి మోడల్. ఇవి ఎక్కడ?
ఇవి రాజమండ్రి అక్క.
రాజమండ్రి. ఇందులో రాజమండ్రిలో కొన్నాయి ఒకసారి ఇవా?
హ్మ్.
ఇందులో రాజమండ్రిలో కొన్నాయి ఇవి దగ్గర చూపించు.
పైన టాప్ రెడ్ top red Rajahmundry.
ఇది okay okay ఇదా Okay Rajahmundry.
దాని పక్కది కూడా రాజమండ్రి.
ఓకే, ఇది రాజమండ్రి అంట.
హ్మ్.
ఓకే, ఇది హైదరాబాద్ అంట.
దాని పక్కది హైదరాబాద్‌లో తీసుకున్నాను.
బాగున్నాయి కదా బొట్లు, చూడండి బొట్లు.
హ్మ్.
ఇవి ఓకే, ఇవి ఇవి పంజరం ముంబై అంట.
అవి రాజమండ్రి అక్క, రీసెంట్‌గా తీసుకున్నా. ఇవి ముంబైలో తీసుకున్నా.
ముంబై ముంబైలో తీసుకున్నారు. ఈ చోళీలు బాగున్నాయి కదా. అంటే ఇక్కడ కూడా ఉంటాయి, కాకపోతే తను అక్కడ తీసుకుంది. ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇవి
అవి ఒక నెక్లెస్ సెట్ మీదవి.
సెట్, నెక్లెస్ సెట్ మీద చోళీలు అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఈ చూడండి ఎంత బాగున్నాయి, కలర్స్ కలర్స్ తోటి బాగున్నాయి కదా, చాలా అందంగా ఉన్నాయి. బొట్టు మూసేసాను నేను, సారీ. ఇదిగో ఓకే.
హ్మ్.
ఇంకా మిర్రర్ మిర్రర్ చోళీలు ఉన్నాయి. ఇదిగోండి మిర్రర్ చోళీలు. ఇవి మూడు మూడు ఉన్నాయా మిర్రర్స్?
హ్మ్. త్రీ ఉన్నాయి అక్క.
ఓకే, ఎక్కడ ఇవి?
ఆహ్, అదిని ఆహ్, ఇది ఈ మిర్రర్ చోళీ ఏమో ముంబైలో తీసుకున్నాం.
ఇదా ఇదా ఇవి ముంబైలోనంట.
ఆ! ఈ రెండు ముంబైలో తీసుకున్నాం.
ఇవి ఈ రెండు ముంబైలో తీసుకుందంట. బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ అండి అసలు చౌలీలు. మనకి సాగిపోతాయని భయపడక్కర్లా, ఇంత ఉన్నాయా అని కూడా భయపడక్కర్లా. చాలా సన్నగా, అంటే లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది మిర్రరే, మొత్తం మిర్రరే. కొంచెం వెయిట్ ఉన్నట్టుంది ఇది, కొంచెం
హ్మ్. ఇది రాజమండ్రిలో తీసుకున్నాను.
లైట్గా వెయిట్ ఉంది ఇది, అంత ఎక్కువ వెయిట్ కాదు. మామూలుగా అయితే ఈ వెయిట్ ఉంటే నా దెబ్బకు రెండు నిమిషాల్లో సాగిపోతాయి. ఆల్రెడీ నాది చెవు ఒకసారి తెగిపోయింది అన్నమాట, ఇలాగే బరువులు పెట్టేసి. అయినా మనం మా అంతమా తగ్గేదే లేదు, పెద్ద పెడతాం మళ్ళీ మనం. ఇది ఇది చూడండి, ఇవి కూడా బాగున్నాయి. ఇవి ఇంకా ఓపెన్ చేయలేదు అనుకుంటా, కొత్త ఈ కొత్త.
ఇంకా లేదక్క.
ఇందులో మ్యాక్సిమం అన్నీ పెట్టేసిందండి మా సిస్టర్. ఇవి ఓపెన్ చేయని రెండు మూడు ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, ఇది ఇది ఒకటి ఉన్నట్టుంది. ఇది ఎందుకంటే ఇది నేనే తీసుకున్నాను దానికోసం. ఇది ఒకటి, ఇది స్టార్స్ వచ్చినాయి. ఇది ఇది కూడా బాగుంది. తను ఎక్కువ ఈ టైపే పెడుతుంది అనమాట, రింగ్స్ అవి అనేసి. ఈ బొట్లో ఇవి చూద్దాం. ఇవి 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 ఇక్కడేనా?
అవి ముంబైలో తీసుకున్నానక్క.
ఇవి ముంబై ముంబై అంట, ముంబై collection. Mumbai collection, Hyderabad, Rajahmundry. రండి బాబు రండి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి సింబల్స్, సింబల్స్ వచ్చి సింబల్స్ చోలీలు ఇవి. ఇవేమో మామిడి పిందులు వచ్చి, అమ్మో పడిపోయింది. ఇవి చూడండి, ఈ మామిడి పిందులు వచ్చి దగ్గర తీసుకో కెమెరా చూపిస్తున్నాను. ఇది ఇలా అన్నమాట. బాగున్నాయి కదా, నచ్చినాయి కదా. అసలు ఇవో ఇవేమో ఆకుల ఆకులు అంటే ఆకులు అనుకోండి ఇట్లా ఈ ఈ రకం బుట్టలో. అసలు మొత్తం నాకు తెలిసి హైదరాబాద్లో చార్మినార్ దగ్గర ఉండే చెవులీలన్నీ కూడా మా చెల్లి దగ్గర ఉన్నాయి. నేను ఇన్ని collection ఉంటుందని అనుకోలే. నేను సర్ది దాకా కూడా అంటే నేను ఒక టెన్ ఫిఫ్టీ ఉంటాయి అనుకున్నాను. ఈ మ్యాక్సిమం ఎన్ని ఉంటాయంటే ఒక సిక్స్టీ ఫైవ్ ఉంటాయి ఇవి. నేను మేము సర్దేటప్పుడు కౌంట్ చేస్తాం, సిక్స్టీ ఫైవ్ దాకా ఉన్నాయి ఈ చెవులీలు. ఇంకా మోడల్స్ ఇవి డైలీ వేర్ అన్నమాట. ఇవి డైలీ వేర్, ఈ డైలీ వేర్. ఇది ఇవి కూడా చిన్న చిన్న బాగున్నాయి కదా. ఈ బ్లాక్ వైట్ స్టోన్ వచ్చి నచ్చినాయి నాకైతే, చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి. ఇవి ఇవి కూడా చిన్న చిన్న చెవులు, అంటే డైలీ వేర్ ఇంట్లో ఇంట్లో ఉండి అప్పుడు ఇవి. ఈ బుట్టలో ఈ సింబల్స్ సింబల్స్ చూపించాను. ఇవి చూడండి. ఓ ఇట్లా ఏమంటారో మర్చిపోయాను. హ్యాంగ్ హ్యాంగర్స్ హ్యాంగర్సే కానీ ఇట్లనే సైన్స్లో లఘు డోల బెంగిల్స్ అదే డోలనానా ఏదో అంటారు తెలుగులో, అదే ఏంటది కొట్టుకున్నాయి.
హ్యాంగర్స్. ఫిజిక్స్లో పెండ్యులమ్స్.
ఇంకా ఇట్లా స్టార్స్ చూపించినవి రింగ్స్, ఇవి కూడా రింగ్సే, ఇవి చూపించాను. ఇవి ఇదిగో ఇదేంటి కలర్, గ్రీన్ కలర్, ఇవి గ్రీన్ కలర్ స్టోన్స్ బాగున్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మ్యాక్సిమం అన్నీ చాలా బాగున్నాయండి చౌలీలు. ఇది చూడండి, కింద మొవ్వులు వచ్చి బ్లూ కలర్ బాగుంది, స్కై బ్లూ కలర్. ఇంకా ఈ పెట్టి చూపించాను. ఇవన్నీ జస్ట్ ఓన్లీ part-one అండి. పార్ట్ వన్లో మా సిస్టర్ jwellery కల collection ఇది. పార్ట్ టూలో తన jwellery చూపిస్తాను మీకు. ఓన్లీ చెవులీలే ఇంత టైం పట్టేసింది, ఇంకా అవి కూడా పెట్టాను అనుకో ఇంకా టైం పట్టేస్తుంది. మీకు నచ్చినాయా? మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరేమనుకుంటున్నారు, ఇంత ఇన్ని చెవులీలు చూసి మీరేమనుకుంటున్నారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే మర్చిపోకండి. Thank you so much.